Hello alien mamas, welcome back to our channel AlienGAMO. So ఇవాళ ఇది ఒక చిన్న షార్ట్ గేమ్ అండి. The hidden room అనేసి ఒకటి ఉంటుందన్నమాట. సో ఫట్ మనం కొడితే మన బ్రెయిన్ అవన్నీ ఉపయోగిస్తే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపించవచ్చు. చూద్దాం, నేను ఇది ఎప్పుడో ముందు ఆడాను, మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఆడతాను, చూద్దాం ఎలా ఉంటుందో. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. కొంచెం భయం భయంగా ఉంటుంది, అన్నిటిని దాటుకుంటూ వెళ్ళిపోవాలి. స్పీడ్ రన్ కాదు, నార్మలే. ఓకే, ఇది ఒకసారి చదవండి. ఏదోలే కంటిన్యూ కొట్టేద్దాం. వియర్డ్గా సౌండ్ వస్తుంది మరి. ఓకే, ఇది ఓవరాల్ హిడెన్ రూమ్. ఈ ఒక్క రూమ్ నుంచి మనం పజిల్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ ఫైనల్కి వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కువ ఏమి ఉండదు. దీని ఎక్స్టెన్షన్ వస్తుంది అన్నారు కానీ ఇంకా ఏం రాలేదు. సో ఫస్ట్ మనం టీవీ దగ్గరికి వెళ్దాం. Press it interact. ఏం చేస్తాడు? There should be a way to turn it on. దీన్ని ఓపెన్ చేయడానికి ఏదో వే ఉంటుందంట. ఏం వేరే? ఇక్కడ ఏదో వచ్చింది. ఇక్కడ కూడా ఈ టైప్ the safe కూడా. Get hint. There are some books somewhere in the room with some numbers on it. There is also picture with some colours. Somehow they might be useful. ఈ రూమ్లో బుక్స్, ఇగో బుక్స్ ఉంటాయంట. ఆ బుక్స్ మీద నెంబర్స్, పక్కన ఉన్న కలర్ రెండు మీకు హెల్ప్ అవుతాయి అన్నాడు. ఓకే, సిక్స్ అంటే స్కై బ్లూ కలర్ ఉంది. స్కై బ్లూ కలర్ అయితే సిక్స్. ఓకే, గ్రీన్ ఉంది, గ్రీన్ లేదే. ఇంకేం బుక్స్ ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఒకటి ఉంది పర్పుల్. ఏ ఆగో, ఇది ఇంటరాక్ట్ అని వస్తుంది. ఈ అమ్మాయి హే అరే అరే ఓకే, ల్యాంపా. సరే, పర్పుల్ టూ. సో ఒకసారి ఇక్కడ కలర్ చూద్దామా అండి. స్కై బ్లూ దొరికింది, పర్పుల్ దొరికింది. Purple two, sky blue six, అంటే రెండు నెంబర్లు సిక్స్ టూ. మనం ఫస్ట్ది ఇంకా లాస్ట్ది కనిపెట్టాలి. ఏందా ల్యాప్టాప్ దగ్గర ఏదో చూసాం. దొరికింది మామ. సిక్స్ నైనా? ఇది సిక్స్. సో సిక్స్ సిక్స్ టూ దొరికింది. ఎల్లో లేదు, గ్రీన్ ఇచ్చాడు. ఎలా ఇప్పుడు ఎల్లో ఇచ్చాడు? ఎల్లో బుక్ ఎత్తుకుందాం. ఎక్కడుంది ఎల్లో బుక్? ఎక్కడెక్కడైనా ఉందా? ఇక్కడ లేదు. సోఫాలు ఇక్కడ కూడా లేదే. ఇక్కడ కూడా లేదు మామ. ఇక్కడ కూడా లేదు.
ఇక్కడ కూడా లేదు. ఈ గ్రీన్ ఇచ్చాడంటే ఏమైనా రెండు కలర్లు కలిపితే ఎల్లో వచ్చేలాగా ఉంటుందా ఏమన్నా? ఇక్కడ ఇచ్చాడు ఎల్లో కలర్. మోనాలిసా మాస్క్ పెట్టాడు వీడు. కరోనా టైంలో పుట్టిందేమో మళ్ళీ. ఎక్కడ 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 మ్యాన్? కబోర్డ్ తీ, కబోర్డ్ కబోర్డ్ తీరా, దాన్ని రావట్లేదు అవి. ఏ ఏంటి డోర్లు ఓపెన్ చేయొచ్చా వీటికి? ఒడి అమ్మ, ఇందులో కూడా లేదు. ఏంటది? సన్ రూఫ్ ఏదో పడింది. నీ అమ్మ ఇక్కడ పెట్టాడు వీడు. త్రీ దొరికేసింది మామ, త్రీ అంట. క్లోజ్ చేద్దాం. ఇంకేమైనా ఉందా కింద? లేదు. Okay, so blue six, sky blue six, two violet and yellow వచ్చేసరికి త్రీ. వెళ్ళి చూద్దాం మనం. Six six two three. ఏంటిది ఇది? సిక్సేనా నైనా? ఇది సిక్స్ లాగే ఉంది. ఇది ఇది సిక్స్. సరే ఒకసారి నైన్ కొట్టి చూద్దాం ఆ ప్లేస్లో. Nine six two three. నీ అమ్మ అది ఎక్కడరా నైన్? చేసినాడు ఎరుపు కాకపోతే అది ఎక్కడరా నైన్? బుక్ని ఇలా చూస్తాము, ఇలా చూడంగా. ఓకే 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 రెండు వస్తాయి. ఓకే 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 ముందు ఇది ఓపెన్ చేద్దాం. ఏంటిది? ఈ టు రిమోటా ఇది? ఏ టీవీ ఏమైనా ఉందా? ఉడి అమ్మ స్కానర్ ఏంట్రా బాబు, ఫోన్పే చేయాలంటే ఏం చేయాలి దీనికి? స్కానర్ స్కానర్ ఇచ్చాడు, ఏం చేయాలరా?
Press to interact with. It seems like there is no power. Current లేదంటే ఇక్కడ ఆన్ చేయలేదా? Press it. It seems like there is no power to the P C. Buttons ఎక్కడ ఉన్నాయా? ఏ ఆగు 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 లేదా? ప్రెస్ it interact. ఓడి అమ్మ, ఇక్కడ పెట్టాడు స్విచ్లు. ఏ ఆగు, ప్రెస్ అన్నీ ఆన్ చేద్దాం. మెయిన్ ఆన్ అవ్వట్లేదంటే there should be. మళ్ళీ దీన్ని ఆ రెడ్ దాన్ని వేయించడానికి ఏమైనా ఉంటుందా? ఇప్పుడు వచ్చిందా లేదా కరెంట్ చెక్ చేద్దామా? రాలేదు. ఈ మెయిన్ది మనం ఆన్ చేయాలి, అప్పుడు కానీ రాదు. అన్ని స్విచ్లు ఆన్ చేసాం కదా, ఇక్కడ మెయిన్ ఆన్ చేయాలి. ఇప్పుడు ఎలా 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 రిమోట్ ఏది ఇందాకటిది? Press C to interact with sofa. ఒడియమ్మ, దీనికి కూడా కోడ్ ఉందా? Seem like it's voice activated, so there isn't a keypad. Type the code for ఏంటిది? There is a P C in the room. In P C there seems to be an audio that will help to find the next code. Next to the P C there is a picture, make sure to see it, it might be helpful. Okay, ఇక్కడికి వెళ్ళాను. దీంట్లో ఆన్ చేస్తే ఇందులో ఆడియో ఉంటుంది, దాని తర్వాత ఫోటో అంటే ఇదే. దీన్ని చూసి పెట్ట అచ్చా మోర్స్ కోడ్ అంటే అదే మనం టుంగు డాష్ టుంగు డాష్ అని ఒక ఆడియో అది ఇస్తుంది. దాన్ని బట్టి మనం డాట్ లైన్స్ కనిపెట్టేసి ఇక్కడ ఉన్న కోడ్ కనిపెట్టాలి. ఏమ్మా ఇదేం కోలారా బాబు. సో ఇప్పుడు దీన్ని ఆన్ చేయాలి, ల్యాప్టాప్ని ఆన్ చేయాలి అంటే మనం డెఫినెట్గా ఇక్కడ ఇది ఆన్ చేయాలి. ఇది ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆన్ చేయాలి? ఇక్కడ ఏమైనా ఇచ్చాడా? మనం ఇందాక మిస్ అయ్యామా? లేదు లేదు లేదు, ఇక్కడ లేదు. ఇక్కడ త్రీ ఒక్కటే ఇచ్చాడు, ఏమైనా ఇచ్చాడా సైడ్కి? లేదు. ఇక్కడ కూడా ఏమీ లే, ఇక్కడ కూడా ఏమీ లే. So how is it possible man? ఇక్కడ ఏమైనా ఇచ్చాడా? ఇక్కడ ఏమీ లే. ఇక్కడ ప్రెస్ it interact. ఆగా ఒకసారి దీన్ని స్కాన్ చేసి చూద్దాం ఏమొస్తుందో. ఓకే మామ, నేను ఒకసారి స్కాన్ చేసి మీకు చూపిస్తా. ఫోటో డిస్ప్లే చేస్తా ఉన్నాను. ఓడిఎం ఇదేదో వెబ్సైట్కి తీసుకెళ్ళింది. ఒకసారి ఈ ఫోటో నేను ఇక్కడ స్క్రీన్ పైన షేర్ చేస్తున్నాను చూడండి.
ఓకే, దీన్ని బట్టి ఈ పజిల్ ఉంది కదా, ఈ పజిల్ని బేస్ చేసుకుని మనం స్విచ్లో ఆన్ చేసి ల్యాప్టాప్కి కరెంట్ పంపించాలి. ఇది మన వల్ల అవుతుందా లేదా వెళ్దామా? ఓడి అమ్మ, ఇక్కడ ఎంత ఉందా? So first
Two thousand years later. Six and a half hours later. A few inches later. Day two, day three, day four. A few moments later. One eternity later.
అచ్చా, సో ఈ రెండు ఆన్లో ఉండాలి, మిగతా అన్నీ క్లోజ్లో ఉండాలన్నమాట. ఇందాక రాలేదా? ఇందాక ఇక్కడ నొక్కలేదు కాబట్టి రాలా. Okay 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 fast వెళ్ళిపోదాం. ఆన్ అయిపోయింది పీసీ. ఏంటిది కోడ్ ప్లే? ఏం ప్లే అవ్వట్లా. ఓకే ఓకే ఓకే, ప్లే అవుతున్నదే కోడ్. ఆ డాట్స్ డాట్స్తో ఇప్పుడు దీన్ని కనిపెట్టాలా? మీ అమ్మ ఎన్ని చెక్ చేద్దాం మాకు. దీనికి మనం మార్క్స్ కోడ్ అప్లై చేయాలి మామ, జాగ్రత్తగా చూడండి. Dot dash dash to to to. Okay మామ, నాకైతే ఒక కోడ్ వచ్చింది, ఆ కోడ్ వెళ్ళి ట్రై చేద్దాం ఉండండి. ఓపెన్ అయిపోయింది. ఈజీ మార్స్ కోడ్ అంతే. Press E with interact with సోఫానా మళ్ళీ. ఓడి అమ్మ, అదే నేను ఎలా ఒక్క రూమ్లో అనుకున్నా, అండర్ గ్రౌండ్ ఉంది దీనికి. ఏ ఏంట్రా కొంచెం భయంకరంగా ఉంది. ఓడి అమ్మ, సడన్గా ఏం రావు కదా, ఏం చేయాలా నాయన? ఏమైనా సడన్గా వచ్చాయంటే ఇంకా అంతే. ఐడెంటిఫికేషన్ ఫెయిల్డా? ఏం చేయాలరా? ప్రెస్ it interact కొడుతున్నాను కదరా. It seems like ఏదో ఇచ్చాడు. It seems like it's stuck అంట. ఇందాక ఒక కడ్డీ కనపడింది, దీంతో పగలకూడదామా? వస్తుందా ఇది? ఇంటరాక్ట్ పడమా? కొట్టు కొట్టు కొట్టట్లేడు. దీన్ని పగలదెంగుదామాకు. Identification failed failed. దీనికి ఏముంటే ఇక్కడ ఎక్కడైనా ఉందా ఏమైనా? ఆగమా, ఫాస్ట్ ఫాస్ట్గా ఎతికిద్దాం, ఏమైనా ఉందామా ఇక్కడ? ఏ ఏదో ట్రాప్ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు.
ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా లేదురా. ఎలా దీనికి దూకుతాడా? కొంచెం దూకట్లా. దీని పైన ఏమైనా ఉందా? ఐడెంటిఫికేషన్ అంటే పైన ఏమైనా ఉంటుందా? ఏదైనా కార్డు కానీ మర్చిపోయి పాస్పోర్ట్ కానీ ల్యాప్టాప్ టేబుల్ పైన ఉందా? ఒకసారి వెళ్దామా అక్కడికి. ఓడి అమ్మ, ఏంట్రా ఇది? ఏ ఓడి నీ అమ్మ, మనిషిది మారిపోయింది ఒకసారిగా, గుండా అయింది భయ్య. గుండాడమంటే జస్ట్ భయం వేసింది ఒక సెకండ్ అంతే. ఎక్కడైనా ఏమైనా ఉందా చెక్ చేద్దాం. ఐడెంటిఫికేషన్కి దీని ఫోటో తీసుకెళ్ళాలా? లేదే. ఎగుర్రా ఎగుర్రా, ఎక్కడుందిరా అది? ఏ అగో ఏం లేదు. అయితే పాస్పోర్ట్ తీసుకోరా తీసుకోరా. ఇది తీసుకోవడానికి అవ్వట్లా. కింద బటన్స్ ఉంటాయా? ముందున్నట్లే పెడదాం. దేలా ఈ ఇక్కడ అవ్వట్లా వెరిఫికేషన్కి. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఏం లేదు, ఎక్కడా లేదు భయ్యా. ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఇక్కడ లేదు. ఇక్కడ వెళ్దాం ప కింద వెతుకుదాం. పైన అయితే ఏం లేదు, మొత్తం క్లియర్ చెక్ చేసాం కదా. ఏడైనా మళ్ళీ ఫేస్ మార్చాడా పుగ్గాడు? లేదులే. ఇది ఇంకా ఓపెన్ కాల. ఏ ఏం నొక్కాంరా మనం? ఏం నొక్కినాంరా? ఓడి అమ్మ, దానంతట అదే అన్లోకి అయింది. ఏ ఓడి అమ్మ, ట్రాక్ మార్గం ఉందేంట్రా ఇది? అటు వెళ్ళాలంటే సడన్గా ఏం రాకుంటే చాలు మామ. ఇది చైన్ ఉంది, దీన్ని లాగచ్చా? లాగలేం.
అది ఇక్కడ ఏదో ఇచ్చాడు. పద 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 పద. దీన్ని అక్కడ సరే ఇంటరాక్టర్ బటన్ రావట్లా. ఓకే, సైడ్కి ఏమైనా ఉన్నాయా? ఇది రావట్లా, ఇది రావట్లా, ఇది రావట్లా. క్లియర్గా చూసుకుంటే ఇక్కడ అంతా ఖాళీగా ఉంది. ఇక్కడే ఏదైనా రావాలి, అక్కడ ఈ బటన్ రావట్లా. ఎక్కడికి వెళ్దామా? లేదు, నాకు తెలిసి చైనేనా? మరి ఎందుకు రావట్లా చైన్ నొక్కితే? వచ్చింది. ఆహా, ఓడి అమ్మ. హే హే హే, ఇక్కడ ఏదో ఓపెన్ అయింది. అయితే మన రూట్ ఇటు కాదు, ఇటు ఈ సందులోకి వెళ్ళిపోవాలి. ఇందాక లాగితే రాలేదు చైన్. ఒరే బ్లాక్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ఏదో ఇచ్చాడు. ఈ ఇంటరాక్ట్ కోడ్ ఉంటుందా? This time the code doesn't contain numbers but letters. Watch carefully near the trails on the ground. Next to the chain that opened this door, you might find some letters and find right order. ఇందాక వచ్చిన ట్రాక్ ఏదైతే ఉందో ఈ ట్రాక్ పైన లెటర్స్ ఉంటాయంట, అవి ఆర్డర్లో పెట్టమన్నాడు. ఒకసారి చూద్దాం ఏమేమి లెటర్స్ ఉన్నాయి. ఏ ఎస్ ఈ పి, ఇక్కడ ఎఫ్ ఈ, అంతే. ఒక పి ఇచ్చాడు, రెండు సి సి ఇచ్చాడు, రెండు ఈలు ఇచ్చాడు, ఒక ఎస్ ఒక ఏ. ఇక్కడ పక్కన స్క్రీన్లో చూడండి మామ, నేను చూపిస్తా ఏమొచ్చిందో. ఏ ఎస్ సి రెండు ఈలు పి. దీని నుంచి ఏమొస్తుంది? పీస్కా కాదు, ఎక్ఎస్సి కాదు, ఎక్ఎస్సి హే హే ఎస్కేప్. ఓడియమ్మ మామ, ఎస్కేప్ ఎస్కేప్ ఎస్కేప్. ఫస్ట్ ఈ ఒకటి ఉంటుంది, లాస్ట్ ఈ ఎకస్కేప్ అని కొడితే నాకు అది వచ్చింది ఎస్కేప్ అని. ఓకే డన్, ఒకసారి ట్రై చేద్దాం ఎస్కేప్ కాదా. పరిగెట్ పరిగెట్ పరిగెట్టరా, ఓకే పరిగెట్టు. ఓకే ఈఎస్సిఏపిఈ సరిపోయిందా? ఒక ఎస్, రెండు ఈలు, ఒక సి, ఒక ఏ. నాకు తెలిసి ఇదే ఉంటుంది. ఎస్ ఇదే. You unlocked the passage. ఎక్కడుంది పాసేజ్? బయట డోర్ ఏమైనా ఓపెన్ అయిందా?
Press B, press E, press E. ఒరే రాలేదు కదరా, రాలేదు మచ్చా, అక్కడికి వెళ్దాం. రాలేదురా పోకా. ఏంట్రా ఇది? పైన ప్యాసేజా? ఎక్కాడు. ఓకే, పైన ఎక్కడైనా ఉందా పాసేజ్? లేదు, బయటికే వెళ్ళాలి, పైన అయితే లేదు. ఇక్కడ ఏమైనా ఇస్తాడా చూద్దాం. ఏంట్రా బాబు, మళ్ళీ దాన్ని లాగాల ఇప్పుడు వెళ్ళి చూద్దాం బాబు. అట్లా ఇదే ఏంటది పాసెస్, దాన్ని ఇప్పుడు ఓపెన్ చేయాలి మనం. ఎక్కడ ఇచ్చాడు? అద్దిరా ఉడియమ్మ, ఒరే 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 ఫ్లోలో నొక్కుంటూ పోయారా నేను. ఏ ఇటు కదా పాసేజ్ అయితే మామా, వాటర్ ఫ్లో అవుతున్నాయి. ఒడియమ్మ, ఇటు వెళ్ళొచ్చా? ఇటు వెళ్ళలేం. ఏం రాకుండా ఉంటే చాలు. సడన్గా వస్తే సాయిరామ్ సాయిరామే. ఇంకా ఇక్కడి నుంచి వాటర్ వస్తుంది. ఆహా, అదే ఎంత సింపుల్గా ఓపెన్ అయిపోయింది మామ. గేమ్ అయిపోయింది అనుకుంటా. అది గేమ్ అయిపోయింది. ఒకసారి చూద్దాం ఇటు వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి. వెళ్ళడానికి లేదు, ఇటు వెళ్ళడానికి. సరే గేమ్ అయిపోయింది అనుకుంటున్నాం మామ, చూద్దాం. అది మామ గేమ్ అయిపోయింది. Wait, it's not over yet, the hidden room pyramid is coming soon, you can wish. ఇంకో గేమ్ ఎక్స్టెండ్ అవుతుంది అన్నాడు. ఇంతే సింపుల్ గేమ్ అయిపోయింది. సో ఇది మామ overall hidden room game. So video బాగా నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మంచి మంచి గేమ్స్ అన్ని గేమ్స్తో వస్తాను, ఓకేనా? Thank you మామ. Subscribe to AlienGAMO. Bye.